మారుతుంది. ఒక అద్భుతమైన సాక్ష్యం చూశారు. నలభై ఐదు సంవత్సరాల ఒక యువతి, ఇంట్లో అందరికి పెళ్ళిళ్ళు అయిపోయాయంట, ఆవిడకి మాత్రం పెళ్ళి అవ్వలేదంట. పెళ్ళి అవ్వకపోతే పాస్టర్ గారు అంటున్నారంట, తిమోతి అయ్య గారు చెప్పిన సాక్ష్యం, పాస్టర్ తిమోతి గారు ఆయన చనిపోయారు, భక్త్ సింగ్ గారు శిష్యుడైన. అయితే ఆయన చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నలభై ఐదు సంవత్సరాలకి శుభలాకి ఇచ్చిందంట ఆయనకి తీసుకొచ్చి. అడిగాడంట పక్కన, ఒరే ఈ అమ్మాయికి ఎంత వయసు ఉంటుందంటే నలభై ఏళ్ళు ఉంటుందిరా అని అడిగాడంట. నలభై ఏళ్ళు కాదు పాస్టర్ గారు, నలభై రెండు అంటే దేవునికి స్తోత్రం కలుగును గాక అన్నాడంట. ఎందుకంటే నా దేవుడు నాకు పెళ్లి చేస్తాడు, నలభై ఐదేళ్ళకి పెళ్ళేటి నీ ముఖం అని అందరూ అన్నారంట. అంటే నా దేవుడు నాకు పెళ్లి చేస్తాడు, వాగ్దానం ఉంది కదా, వాగ్దానం నిజం కదా, ఆకాశం భూమి పొల్లవుతుంది కానీ వాగ్దానం నిజం కనుక నా దేవుడు నాకు పెళ్లి చేస్తాడు, నాకు పెళ్లి చేస్తాడు అన్నదంట. మంచి అబ్బాయితో పెళ్ళి, మంచి అబ్బాయితో పెళ్ళి ఏంటంటే, మా ఆత్మీయ ఒక సహోదరుడు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఒక నల్లగా ఉన్న స్త్రీ, అంటే కురూపి, కురూపి అంటే బాగుండేది కాదంట, వెళ్ళి నాకు అందమైన వ్యక్తితో పెళ్ళి అవ్వాలి, ఐపీఎస్ ఆఫీసర్తో పెళ్ళి అవ్వాలనేదంట. పాస్టర్ గారు కూడా అవిశ్వాసం వచ్చేసి నన్ను ఇలా ప్రార్థన చేయమంటుంది చేస్తావా చేయలేదంట. వెళ్ళి పాస్టర్ చేయండి ప్రార్థన చేసేవాడు, ఐపీఎస్ ఆఫీసర్తో పెళ్ళి అవ్వాలనేవాడంట. ఆ మాట అనకపోతే ఒప్పుకునేది కాదంట, పెళ్ళి అవ్వాలంటే కాదు, ఐపీఎస్ ఆఫీసర్తో నన్ను అంటే ఆయన చేశాడంట. ఒకరోజు ముందు వరుసలో కూర్చున్నారంట, ఒక అందమైన వ్యక్తి సుందరంగా ఉన్నాడంట, ఆవిడ పక్కన కూర్చుంది, ఈవిడ కూడా కొంచెం బాగుందంట. అమ్మ పెళ్ళి అయిపోయింది, ఆయన ఐపీఎస్ అండి, ఐపీఎస్తో పెళ్ళయిందంట. ఐపీఎస్తో పెళ్ళయిందంటే ఎలాగైందమ్మా అని అడిగాడంట. ఒకరోజు మా అమ్మగారు ఓ మీటింగ్ వెళ్ళారు, వాళ్ళ అమ్మగారు కూడా మీటింగ్ వచ్చారు. ఆత్మీయంగా ఉన్న అమ్మాయిని తిట్టిందంట వాళ్ళమ్మ. అందంగా ఎందుకు వద్దు, దేవుడు అది కూడా అన్నాడంట, నాకేమొద్దు ఆత్మీయంగా బలంగా ఉంటే చాలు అన్నాడంట. ఇలా మా అమ్మాయి ఉందమ్మా ఇలా ఇలా అని చెప్పిందంట. పదని చూద్దాం వెళ్ళేసరికి ఆ అమ్మాయి నచ్చేసిందంట. నచ్చి